ఎండలు వస్తున్నావు అమ్మా, ఇంత ఎండలా
ఏం చేయాలమ్మా, ఒకటే బాధ పెడుతుర్రు, కొడుతుర్రు, చేస్తుర్రు నన్ను.
తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తుంది, మళ్ళీ ఏం పెడుతుంది?
నేను ఉండనమ్మా, నేను ఇడిపించుకొని వచ్చిన ఆ నుంచి నేను ఈడనే ఉంటా.
ఎంత బాధ వచ్చే బిడ్డ నీకు? అయ్యో సుఖంగా సాతి బిడ్డ.
ఏమల్లా తా మళ్ళీ వచ్చినట్టు మొన్ననే వాయ తల్లి ఎల్లి ఇంకా ఎల్లిమే వచ్చింది.
భూమి అమ్మి పెళ్లి చేసినాము.
అవక్క
పోయింది ఇక పెళ్లి చేసుకొని అనుకుంటే మళ్ళీ ఇడిగాయదమా అని చెప్తుంది తల్లి. పిల్లలు గుసగుస ఆడుకుంటుర్రు. నువ్వు ఏది ముట్టుకోనీయకు, నేను ఏది ముట్టుకోనీయకు, అమ్మో ఇట్లయితే బాగుండదని మళ్ళీ దెంకపోతాడు చేయాలి.
అవునక్క. అదే రెండు ఎకరాలు రెండు ఎకరాలు అర్ధ ఎకరం ఆమెకే అమ్మితిమి. ఇంకా మళ్ళీ ఏముంది రాను
అంతే, మనం ముట్టుకోనియొద్దు పట్టుకోనియొద్దు.
ఏది
ఏడుంది షిప్ప అంటే ఎనుగులుంది అని పోతుంది.
ఆ బాధ పెడితేనే అన్నయ్య తాని పోతుంది అంతే.
గట్నే గట్నే చేద్దాం పా. బాగానే కూర్చుందిగా.
ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడు వచ్చినా ప్రేమలత?
ఏముందమ్మ మందలిగా?
ఇప్పుడే వచ్చిన అదే,
ఎప్పుడు వచ్చినా వేవలత?
ఇప్పుడే వచ్చిన.
దాని బాధతో అది వస్తే గట్ట తిప్పుకుంటూ పోతుర్రు. ఏం చేద్దాము?
నా బాధతో వస్తే వదిలే మాట్లాడ కూడా మాట్లాడతాను.
గట్ట
ఎప్పుడు వచ్చినావు అనుకుంటా ఉక్కురు ఉక్కున తిప్పుతుంది.
ఎప్పుడు వచ్చినా తిప్పుకుంటూ పోతుర్రు.
ఓ నాయన, కష్టమే ఉంది ఇక.
ఓ అమ్మో ఏం చేస్తావు?
ఏగేది ఎట్లా ఎగాలనో ఏమో మరి.
కాగితమే తిప్పుకుంటూ పోతుర్రు. దాని బాధతో అది వస్తే
అన్నలుర్రు వదినలుర్రు అని నేను వస్తే నన్ను గట్ల చేస్తుర్రు వాళ్ళు.
ఏ గట్ట చేసి పోతుర్రు, తిప్పుతుర్రు. అన్నం పెట్టుకురా రాదు గీత ఏ కారణం పోరు వచ్చి ఇది అన్నం పెట్టుకురాది. అయ్యో
ఏం చెల్లమ్మ ఊకొత్తుతున్నావు, అన్నం అంట పెడతావా?
ఎవరికమ్మా అన్నము?
ఆమె ఇంకెవరు, ఆమెకే పెట్టుకో.
పెడతాం. మరి ఎవరు రామన్నాడు?
ఎవరన్నా అంటే ఈడ మంచిగా దెంగి తిని ఉంటుంది.
మొన్ననే పోయా తల్లి, మళ్ళీ ఏమో ఇంకాగానే వచ్చింది.
వస్తుంది. ఆడ పని చేత కాదు, ఏం చేత కాదు, ఇక్కడ తిని పందామని వచ్చింది.
అదే ఉన్నట్టుంది.
పో
నేను పెట్టమ్మా, నువ్వేమన్నా? నేను పెట్టా, నేను పెట్టా ఆమెకు,
గీత గీత పెట్టుకో పో అంటే.
నేను పెట్టా. అన్నమే ఏడుందాడా? అన్నమే లేదు. నేను పొద్దున్నే గిత్త తీసుకొని తిన్నా. అన్నము సేరు పోసిన పొద్దుగాల సేరు పోస్తే అయిపోయింది, అన్నమే లేదు. జరైనా వండి పెడతా మరి ఉండమని. మరి పోతుందా ఉంటుందో.
ఇది బాగుందిగా.
ఇది మొన్న మా వాళ్ళ ఇంటికాడ తెచ్చుకుంది.
అయ్యో గుంజుకుంటుందమ్మా, ఏది చూడనిస్తలేరు.
ఏముందమ్మ సూరా?
మొన్న మా పోరలకు లేదంటే కొనిచ్చింది మా అమ్మ.
బాగుంది అమ్మా. అమ్మ ఏం పెట్టుకోనమ్మా నేను అది?
ఏం ఏముంది మరి నువ్వు చదరా వచ్చిందని ముట్టి కూర్చోవాలి.
అమ్మా నేను ఈడున్నా ఏం చక్కదనట్లేదు. నా ఇంటికి నేను పోతా. నేను అన్న ఒక్క మాట అన్నా ఎవరు ఒక మాట అన్నారు. నేను నా ఇంటికి నేను పోతా. ఈడ నీ కోటలతో నేను ఏగను ఓ నాయన, నేను పోతున్నామ్మా.
నేను ఉన్నాను.
ఇక అన్నం వద్దు సున్నం వద్దు, ఇక అలా అట్లా పెడతా నాకు.
ఏడిపోతున్నావమ్మా ఆమె వెనకంగా?
మీ అమ్మగారు చాలు నాదే పోయి చూడరా, అది పోతుంది.
పోతే నువ్వు గాబరం చేసే
అట్లా అంటే మీ అమ్మగారు ఇలా తెచ్చుకున్నారు, మీ అవసరం లేరు.
ఉండ్రు కానీ నువ్వు గాబరం చేసినా ఆడ ఉంటలేరు వాళ్ళు.
మీరు చూడొద్దు మీ అమ్మగారు చేసి నాలుగు రోజులు మూడు రోజులు మీకు లేరా సారు?
మరి రోజు మూడు నాలుగు రోజులకు మూడు రోజులకు ఉంది మాకు. నువ్వు పోవు అవి సాగదోలుతాని గడదాకా పోతివి. ఎందుకు, ఏముంది నీకు?
ఎట్లా మొత్తమే మీ అమ్మగారు ఇలా మీ వదిలే లేరా?
ఉండ్రు.
గావరం కదా అది. అర్ధ ఎకరం భూమి అమ్మి పెళ్లి చేసినాం. మూడు మూడు వద్దులకు ఆడ మొగన్ని ఇష్టపెట్టి ఈడికి వస్తుంది. నాకు ఇప్పుడు నేను పంచాయతీ పెట్టుకున్నా, నాకు మొగడొద్దు ఏమొద్దు అంటుండే. అట్లా మేము అది ఇది గుంపిస్తేనే అమ్మో నా మొగన్ దగ్గరకు పోతాను పోయింది. సంసారం మంచిగా చేసుకుంటుంది. నువ్వు గారంగా వేసా ఆమె ఈయనే ఉంటుంది. అప్పుడు ఎట్లా చేస్తావు?
గావరా అది ఎట్లా చేస్తారు? మీరు భువాన తినబెట్టరా?
బువ్వ ఆడపోయినాక తింటే మళ్ళీ వచ్చినప్పుడు మంచిగా చూసుకుంటాం, వాళ్ళే మంచిగా ఉంటారు.
మీ అమ్మగారు ఇలా లేరా? పోతే మీ వదిన రారా మీకు? ఆ.
ఆ.